హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి ట్రిప్కి వెళ్తున్నామని చెప్పాను కదా, సో అదే వీడియో కంటిన్యూస్ అనమాట. మరుసటి రోజు వచ్చేసి మార్నింగ్ ఎయిట్ కల్లా మేమైతే బస్ దగ్గరికి వెళ్ళేసి బస్సులో ఎక్కేసామన్నమాట. అందరూ కూడా సామాన్లన్నీ సర్దేసుకొని ఆ తర్వాత మా పిల్లలు అందరూ కూడా ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చుని పోయాం. మా చిన్నోళ్ళు అయితే ఆల్రెడీ ఫోన్ పట్టుకుని గేమ్స్ ఏవో ఆడేసుకుంటున్నారు. ఆ తర్వాత మా దీక్ష చూడండి హాయిగా పడుకుని పోయింది. దానికి చల్లగాలి తగిలితే చాలు పడుకుని పోదన్నమాట. దాంతో తెల్లవారు లెగిసిపోయి దానికి స్నానం చేసి రెడీ చేసేసాం కదా, అందుకోసం పడుకుని పోతుంది అనమాట. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిపి మొత్తం ముప్పై మంది అండి, కరెక్ట్గా చిన్నపిల్లలతో కలిపి ముప్పై మంది అనమాట. అందరికీ కలిపి ఒక ఏసీ బస్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. సో ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం చెప్పలేదు కదా నేను. చోడవరంకి ఎనిమిది కిలోమీటర్ లోపల చీడికాడ ఏదో ఉంటుందన్నమాట. సో ఆ ఊరి పేరు సరిగ్గా నాకు క్లారిటీ లేదు. ఆ ఊర్లోని సుసస్య ఫార్మ్స్ అనమాట. సో అక్కడ రీసార్ట్కి అయితే వెళ్తున్నామండి. నిజంగా రిసార్ట్ అయితే చాలా బాగుందనమాట. నేనైతే ఫుల్ వీడియో అయితే మ్యాక్సిమం నేను తీశాను, తీసిన వరకు నేను వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూసేయండి. ఎప్పుడైనా ఫ్యామిలీ మెంబర్స్తో కలిపి ఊరికి దూరంగా ప్రశాంతంగా ఉండాలనుకుంటే కనుక ఇది ఒక మంచి స్పాట్ అని చెప్పి అనుకోవచ్చు. నాకైతే చాలా బాగా నచ్చింది. వెళ్తున్న మొత్తం అంతా కూడా పల్లెటూరు వాతావరణం అనమాట. మేము అసలు వేరే దగ్గరికి ప్లాన్ చేసుకున్నాం ఫస్ట్ అసలు చెప్పాలంటే. కానీ పిల్లలకు కూడా పల్లెటూర్లు అనేది అస్సలు తెలియదండి. మాకు పల్లెటూరులో ఎవరు పెద్దగా లేకపోవడం వల్ల ఆ ఊర్లు అనేది ఎవరికీ తెలియదు అనమాట. అప్పుడప్పుడైనా సరే వాళ్ళకి చూపిస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అలా ఊర్ల వైపు అయితే మేము ప్లాన్ చేసుకున్నాం అనమాట. ఆ ఫామ్కి వెళ్దామని చెప్పేసి, సారీ ఆ గెస్ట్ హౌస్కి వెళ్దామని చెప్పేసి. చాలా బాగుందనమాట అదైతే. వెళ్తూ వెళ్తూ పచ్చని పొలాలు, తర్వాత తోటలు, ఇంకా ప గడ్డి ఎండుగడ్డి ఉంటుంది కదా, అది గేదెలకి అవి వేస్తారు కదా ఆవులకి వాటికి, ఆ గడ్డి ఏమంటారు మోపులు, ఆ గడ్డి మోపులు ఇవన్నీ చూస్తుంటే నిజంగా నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే చాలా తక్కువ అనమాట ఇటువంటివన్నీ చూడడం. ఊరు మధ్యలో వెళ్తుంటే నిజంగా ఆ ఇల్లులు అవి చూస్తుంటే నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఆల్రెడీ ఆల్రెడీ నేను ఒక షార్ట్లో చెప్పాను, నాకు పల్లెటూరు అంటే చాలా ఇష్టం అని చెప్పేసి. నేను మా వారు ఎప్పటికైనా సరే పల్లెటూరులోనే సెటిల్ అవ్వాలనేది మా కోరిక అనమాట. మా ఫ్యామిలీ మొత్తం కూడా ఎప్పటికైనా మంచిగా ఇల్లు కట్టుకొని చుట్టూ పొలాలు, అదే ఆ కాయగూరలు పండించుకొని మన ఫుడ్ మనమే పండించుకొని తినాలని ఒక కోరిక అయితే ఉందనమాట. ఆ దేవుడి దయ అది ఎప్పుడు నెరవేరుతుంది అనేది. సో మొత్తానికైతే కల అయితే ఉంది, ఎప్పటికైనా నెరవేరాలని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. సో మీలో ఎంతమంది పల్లెటూరులో ఉంటున్నారు కామెంట్ చేయండి. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళు నిజంగా అదృష్టవంతులండి. స్వచ్ఛమైన గాలి, తర్వాత స్వచ్ఛమైన మనుషులు అయితే ఉంటారు నాకు తెలిసి. సో నాకైతే చాలా ఇష్టం. మీరు పల్లెటూరు నుండి ఉన్నట్టయితే కామెంట్ చేయండి. అలాగే మీకు నాలా ఇష్టమైతే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? మీతో మాట్లాడుతూనే మేమైతే ఫార్మ్స్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి వైజాగ్ నుంచి అక్కడికి two sorry two and half hours అయితే పట్టిందండి వెళ్ళడానికైతే.
వెళ్ళడం మార్నింగ్ ఎయిట్ కల్లా బయలుదేరాం కదా, టెన్ టెన్ థర్టీ అలా అయిపోయిందనమాట అక్కడికైతే వెళ్ళేసరికి. సో ఇక్కడ వచ్చేసి ఎంట్రన్స్ గేట్ అనమాట. ఆ గేట్ లోపలికి వెళ్ళాలి. ఇక్కడైతే మనకు కొంచెం భయం వేసిందండి మాకు, ఎందుకంటే ఆ దగ్గరికి వెళ్ళే కొద్దీ రోడ్డు అయితే చాలా చిన్నగా ఉందనమాట. బస్సు చూస్తే చాలా పెద్దది. సో అక్కడ తీసుకెళ్ళేటప్పుడు చాలా స్లోగా అటు ఇటు బ్యాలెన్స్ చేస్తూ ఆ డ్రైవర్ అయితే తీసుకెళ్లారనమాట. కొంచెం భయం అయితే వేసింది. మొత్తానికి సేఫ్గా అయితే ఆయన తీసుకెళ్ళిపోయారు. బస్ దిగ్గానే మీకైతే చూపిస్తాను చూడండి. నిజంగా వాతావరణానికి అయితే అక్కడే ఉండిపోవాలనిపించిందండి, అంత బాగుందనమాట. ఇక్కడ వచ్చేసి ఒక పక్క అంతా కూడా బాతులు, కోళ్ళు, గిన్నె కోళ్ళు ఉంటాయి కదా, అవన్నీ పెంచుతున్నారనమాట. ఇది వచ్చేసి వంటగది అండి. నేను ఫస్ట్ అయితే మీకు వంటగది నేను చూపిస్తున్నాను, తర్వాత ఇల్లు ఎలా ఉందనేది చూపిస్తాను. ఏటికది సపరేట్ అనమాట. ఇల్లు సపరేట్గా, వంటగది సపరేట్గా ఉన్నాయన్నమాట. సో రెండు పక్క పక్కనే వేరువేరుగా ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మనకు దొరకందంటూ ఏమీ లేదండి, అన్నీ ఆ వంటగదులు ఉన్నాయన్నమాట. కుక్కరు, మిక్సీ, గ్రైండరు, ఫ్రిడ్జ్ ఇలాగ అన్నీ ఉన్నాయన్నమాట. ప్రత్యేకించి మనం ఏం తెచ్చుకునే అవసరం లేదు. కాకపోతే మేము వచ్చేది పెద్ద ఫ్యామిలీ కాబట్టి ఇంకా కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మేము వెనకాల తెచ్చేసుకున్నామన్నమాట. అంటే వండుకోవడానికి అని చెప్పేసి, అలాగే కొంచెం ఏమంటారు కర్రీస్లో వేసుకునేవి, అలాగే చికెను, ఫిష్ ఇలా అన్నీ కూడా కొన్ని తెచ్చేసుకున్నాం అనమాట. ఎందుకంటే కనుక ఎంత దూరం వచ్చినా సరే వంట తప్పలేదా అనుకుంటే కనుక తప్పదండి. ఎందుకంటే థర్టీ మెంబర్స్ వచ్చాం, అందులోనే చిన్నపిల్లలు ఒక టెన్ మెంబర్స్ దాకా ఉన్నారు మా ఇంట్లో. సో వాళ్ళందరికీ బయట ఫుడ్ పెట్టడం అంత మంచిది కాదు. దానికి తోడు అక్కడ బయట ఫుడ్ కూడా చాలా దూరం అనమాట. ఎయిట్ కిలోమీటర్స్ అని చెప్పాను కదా ఊరికి. సో అక్కడికి వెళ్ళి తీసుకొని రావాలన్నమాట. ఎందుకు అంత ఇబ్బంది అని చెప్పేసి మేమే కుక్ చేసుకుందాం అని చెప్పేసి వంటకి సామాన్లు అన్నీ కూడా చక్కగా తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా వెళ్ళిన రోజు చక్కగా టిఫిన్ చేసేసి మేము బయలుదేరాం కాబట్టి బస్సులోనే. ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత మా పిన్ని అయితే చక్కగా మంచి కోనం చేప పులుసు అయితే పెట్టిందనమాట. ఆ రోజు నేను ఆల్రెడీ షార్ట్లో చెప్పాను, అది కోనం చేప లేదంటే వంజరమో నాకు తెలియలేదండి అన్నాను కదా. అది కోనం చేప అంట, మా వారైతే చెప్పారనమాట అది కోనం చేప అని చెప్పేసి. సో ఇక్కడికి వచ్చేసి ఇంకా దిగ్గానే ఎవరికి వాళ్ళు డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకొని వంటలు అయితే పడిపోయారనమాట. మా వారైతే ఆనియన్స్ కట్ చేసేస్తున్నారు, మా పెద్దమ్మ అయితే ఉల్లి టమాటాలు అన్నీ రెడీ చేసేసుకుంటారు అనమాట. అంటే వంటకి ఒక్కొక్కరు ఒక్కొక్క హెల్ప్ చేసేసుకుంటే తొందరగా అయిపోతుంది కదా. నా వంతు మటుకు వీడియోస్ తీయడం అనమాట. ఎందుకంటే మరి చెప్పాను కదా, మా దాంట్లో ఎక్కువ శాతం నేనే వీడియోస్ తీసుకోవాలి, ఎవరు చేసేవాళ్ళు అయితే నాకు పెద్దగా ఉండరు. సో నేనే వీడియోస్ తీసుకోవాలి కాబట్టి ముందైతే నాకు ఏమేమి కావాలని చూసేసుకొని వీడియో అయితే తీసేసుకుంటున్నాను అనమాట. సో కిందన ఒక రూము, వంటగది ఉంది కదా, దాని ఎదురుగా రూమ్ అయితే ఉంది. ఆ పైన వచ్చేసి ఇంకొక రూమ్ అనమాట. ఇది వచ్చేసి మొత్తం చెక్కలతోనమాట, చెక్కలతోనే రూము. మీరు అటు ఇటు చూస్తున్నారు కదా చెట్లు, అటు ఇటు దండలు కూడా చెట్లతోనే పెట్టారు. సో ఇదైతే నైట్ టైం అయితే ఇంకా బాగుంటుంది, కొంచెం లైట్లతో నాటుతో చాలా బాగుంటుంది అనమాట. పడుకోవడానికి సింగిల్ బెడ్లు కూడా ఉన్నాయి. కానీ మేమైతే ఎవరు ఇక్కడైతే పడుకోలేదండి, జస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట ఇది ఇలా ఉంది అని చెప్పేసి. కాకపోతే ఇంకా ఎక్కువ మంది మనుషులు ఉంటే కనుక అక్కడ కూడా పడుకోవచ్చు. మేము మటుకు మెయిన్ ఆహ్, గెస్ట్ హౌస్ ఉంది కదా! అందులోనే పడుకున్నాం అనమాట. జస్ట్ ఇది ఎలా ఉందని చూపిస్తున్నాను మీకు జ- కేవలం. చూడండి, ఆ తర్వాత అదంతా చూపించేసుకుని బయటకైతే వచ్చేసాను కదా! ఇప్పుడైతే మీకు ఫామ్ హౌస్ ఎలా ఉందనేది మీకు చూపిస్తానండి. నిజంగా చాలా చాలా బాగుందండి ఫామ్ హౌస్ అయితే. ఇది చూడండి, కోళ్ళు గిన్నె కోళ్ళు అనమాట. ఇది ఎలా ఉందంటే నాకు నెమలి పురివిప్పినట్టు అనిపించింది అనమాట. భలే అనిపించింది. దాని కోత కూడా కొంచెం డిఫరెంట్గా భలే ఉందనమాట. పిల్లలకైతే చక్కగా వీటన్నిటిని చూపించేసి ఫుడ్ అయితే పెట్టేయచ్చండి. భలే సరదాగా ఉంది కదా! వాళ్ళు కూడా ఎప్పుడు చూసి ఉండరు కాబట్టి కొంచెం ఎగ్జైట్గా చూస్తున్నారు వాళ్ళు కూడా వాటి కాసి. ఆ తర్వాత ఇప్పుడు వచ్చేసి మీకైతే గెస్ట్ హౌస్ అనేది ఎలా ఉందో చూపిస్తాను రండి. దాని జస్ట్ దాని పక్కనే ఒక రెండు అడుగులు వేస్తాను అనమాట. సో అక్కడి నుంచి ఆయనైతే ఏమంటారు బస్సు డ్రైవర్ అనమాట. సో మేము ఆ వచ్చిన బస్సు అదేనమాట. ఇక్కడ వచ్చేసి మా హసి మా బుడ్డుగాని పట్టుకొని ఆడిస్తుంది అనమాట. వాడు కొంచెం బాగాలేదని చెప్పాను కదా వాడికి. వాడికి మార్నింగ్ బయలుదేరినప్పుడే మోషన్స్ వామిటింగ్స్ అవి అయిపోయాయి అనమాట. సో వాడు కొంచెం నీరసంగా ఉన్నాడు. అది వచ్చేసి వాడిని ఆడిస్తుంది అనమాట. ఇక్కడైతే చాలా ఓపెన్ ప్లేస్ ఉందండి. మా పిల్లలు క్రికెట్ ఆడుకోవడానికి అని చెప్పేసి ఆ క్రికెట్ బ్యాట్లు కిట్లు అన్నీ తెచ్చేసుకున్నారనమాట. కాసేపు అయితే వాళ్ళు ఆ డ్యూటీ ఎక్కేస్తారు ఆడుకోవడానికి. ఎంట్రన్స్ వచ్చేసి ఇదనమాట. చక్కగా పువ్వులతోనే భలే ఉందనమాట. చూడడానికి చాలా బాగుంది. నిజంగా స్టే చేయొచ్చండి. ఒక రెండు మూడు రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడైతే. కాకపోతే చిన్న ప్రాబ్లం ఒకటేనమాట. ఏంటి అంటే కనుక నైట్ అయ్యేసరికి తలుపులు వేసుకోలేదు అంటే కనుక చిన్న చిన్న పురుగులు అయితే వచ్చేస్తాయన్నమాట. ఎందుకంటే ఇదంతా కూడా ఒక ఏమంటారు ఊరు చివరకు ఉంది కదా, ఒక అడవిలాగా అనమాట. చెట్లు ఎక్కువ కాబట్టి చిన్న చిన్న పురుగులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి నైట్ అయ్యేసరికి మటుకు తలుపులన్నీ ఒక సెవెన్ అలాగే అయ్యేసరికి తలుపులన్నీ వేసేసుకోవాలి. లేదంటే కనుక పురుగులన్నీ లోపలికి వచ్చేస్తాయి అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ పురుగులన్నీ ఉన్నాయి ఇక్కడ. చుట్టూ ప్లేస్ మటుకు చాలా బాగుందనమాట. నిజంగా మనం ఇలాంటి చోట ఒక ఇల్లు కట్టుకుంటే సూపర్ కదా లైఫ్. నాకైతే బయటంతా ఈ విధంగా ఉందనమాట. పైన ఇంకొకటి నేను కింద వీడియో తీశాను కానీ పైన వీడియో తీద్దాం అనుకుని మర్చిపోయానండి. చెప్పాను కదా నాకు అస్సలు వీలు అవ్వలేదు అక్కడ. చూడండి, మా వాళ్ళు తెచ్చుకునే క్రికెట్ కిట్ అనమాట. క్రికెట్ ఆడేసుకుందాం అని చెప్పి మొత్తం అన్నీ తెచ్చేసుకున్నారు. మేమైతే చాలా ప్లాన్ చేసుకున్నాం కానీ చాలా వరకు అయితే అవ్వలేదు. సో ఇంకో రాగానే చెప్పాను కదా మా దాంట్లో పిల్లలు ఎక్కువ అని చెప్పేసి తల్లులు అందరూ కూడా పిల్లలకి ఫుడ్ పెట్టే డ్యూటీ అయితే ఎక్కేశారనమాట. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలందరికీ మా వదిన మరదలు వాళ్ళైతే వాళ్ళకి ఫుడ్ పెడుతున్నారు. ఇంకా మా చిన్నాన్న వచ్చేసి చక్కగా క్రికెట్ వేసుకుని ఏసీ ఆన్ చేసుకుని పడుకొని టీవీ అయితే చూస్తున్నారనమాట. మా దీక్షకి కూడా వదిన అన్నం అయితే పెడుతుంది. మా తులసమ్మ అలసిపోయింది అనమాట. తిరిగి తిరిగి వచ్చింది కదా, అలసిపోయి చక్కగా పడుకుని పోయింది. మా రోషి వచ్చేసి బయట వ్యూ చాలా బాగుందంట. సో నేను ఇది వీడియో తీస్తుంటే అది వచ్చేసి బయట వీడియో తీస్తుంది అనమాట. అమ్మ చాలా బాగుంది బయట, నువ్వు ఒకసారి చూడని చెప్పేసి నాకు చెప్పింది. సరే ఒకసారి వెళ్ళి చూద్దాం కదా అని చెప్పేసి నేను కూడా వెళ్ళేసి బయటకు వెళ్ళేసి ఆ వ్యూ అంతా కూడా వీడియో తీశానమాట.
చాలా బాగుందండి వ్యూ కూడా. కాకపోతే ఫ్యామిలీస్తో వస్తేనే ఇంత దూరం వెళ్ళాలండి. సింగిల్గా ఇద్దరు ముగ్గురు వెళ్ళాలంటే కనుక కష్టం. ఎందుకంటే ఊరు చివరికి ఉంది కాబట్టి మనకు భయం వేస్తుంది. మేమైతే చాలా ఎక్కువ మంది కాబట్టి చక్కగా ఎంజాయ్ చేసాం. వెళ్ళే వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ మంది వెళ్తే మనకు బాగుంటుంది అనమాట. ఇది చూడండి, అక్కడ వచ్చేసి పెద్ద కాలువ ఉంది కదా, అక్కడ మా తమ్ముడు అనమాట, మా రెండో తమ్ముడు వాడు వచ్చేసి అసలు వాతావరణం ఏంటని అక్కడికి వెళ్ళి పరిశీలిస్తున్నాడు అనమాట. నెక్స్ట్ అందులోకి వెళ్ళి మనం ఈత కొట్టాలి కదా అందుకోసం అని చెప్పి. సో సో ఇక్కడికి వచ్చి వాటర్ అంతా కూడా కొంచెం ముందుకు వెళ్తే వాటర్ ఫాల్స్ ఉంటాయి అనమాట. ఒక వన్ కిలోమీటర్ నడక అయితే ఉంటుంది. సో అంత దూరం వెళ్తే వాటర్ ఫాల్స్ ఉంటుంది. ఆ వాటర్ అంతా కూడా అలా వస్తుంది అనమాట. సో అందుకని ఇక్కడ ఈ గెస్ట్ హౌస్కి వచ్చేసి స్విమ్మింగ్ పూల్ అయితే లేదండి. ఎందుకంటే ఆ ఫామ్ హౌస్ వెనకాల పెద్ద కాలువ వాటర్ అయితే ఉంది. సో ఎవరైనా ఈత కొట్టాలనుకుంటే అందులోకి వెళ్ళి ఈత కొట్టడమే. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. ఆ వాటర్ ఆ రెండు ఉన్న రెండు రోజులు కూడా ఆ వాటర్లో ఫుల్గా ఆడుకున్నాం అనమాట. సో వీడు వచ్చేసి మా అందరికన్నా చిన్న బుడ్డుడు అనమాట. మా ఫ్యామిలీలోనే అందరికన్నా లాస్ట్ చిన్నోడు ప్రస్తుతానికి వీడే. ఇంకా వీడి తర్వాత మరి నెక్స్ట్ ఎవరు వస్తారనేది ఆ దేవుడి దయ. ప్రస్తుతానికైతే మా ఫ్యామిలీలో అందరికన్నా చిన్నోడు అనమాట వీడు, మోక్షజ్ఞ. కాకపోతే ఎవరి దగ్గరికి రాడు, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న తప్ప ఎవరి దగ్గరికి రాడనమాట. ఇప్పుడైతే పైన చూపిద్దాం కదా అని చెప్పేసి నేనైతే పై రూమ్కి వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాను అనమాట. కాకపోతే పై రూమ్లోని అన్నీ వాళ్ళు ఏదో చేస్తున్నారు. సో తలుపులో వేసేసుకున్నారన్నమాట సీక్రెట్గా. సరే వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఇంకా పైకి అయితే వెళ్ళలేదనమాట. మొత్తానికి ఈరోజు వీడియో అయితే ఇక్కడ వరకు నేను చూపించాను. రేపటి నుంచి అసలు ఏం వండుకున్నాం, ఏం తిన్నాం అనేది రేపటి వీడియోలో అయితే చూడండి. మీకు బాగా అనిపించిందా, బోర్ కొట్టిందా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు.